హాయ్, హలో, నమస్తే. Star SPY NEWS కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ భవ్య. ఈరోజు ముఖ్యాంశాలు.
62వ డివిజన్ ప్రజలకు నమస్కారం. నేను పెద్దపల్లి శ్రీలేఖ. ఇప్పుడు ఈ municipal corporation, Karimnagar municipal corporation BJP అభ్యర్థిగా పోటీలో మీ ముందుకి వస్తున్నాను. ఇంతకుముందు మా హస్బెండ్ పెద్దపల్లి జితేందర్ ఇదే వాడకి కార్పొరేటర్గా ఉన్నారు. ఇప్పుడు మహిళా రిజర్వేషన్ అయినందున నేను ఈ డివిజన్లో పోటీ చేయడానికి మీ ముందుకి వస్తున్నాను. మీ అందరికీ తెలుసు జితేందర్ ఏ విధంగా మీకు అందుబాటులో ఉన్నారో, అదేవిధంగా ఇప్పుడు నేను కూడా తనతో కలిసి మీకు అందుబాటులో ఉంటానని ఖచ్చితంగా చెప్తున్నాను. అండ్ వీధుల పరిశుభ్రత అయినా, స్ట్రీట్ లైట్స్ అయినా, మున్సిపల్ డ్రైన్స్ అయినా, ఏ విధమైన ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా వాటిని పరిష్కరిస్తామని చెప్తున్నాను. అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా కంప్లైంట్ బాక్సెస్ అని డివిజన్ని డివైడ్ చేసి అందులో వచ్చే ఏవైతే కంప్లైంట్స్ ఉన్నాయో వాటిని వెంటనే ఎట్లా వీలైతే అట్లా సాల్వ్ చేయడానికి కూడా మా వారు ఇంతకు ముందు కూడా కృషి చేశారు. అదే విధంగా అది కంటిన్యూ చేస్తామని కూడా నేను చెప్తున్నాను అందరికీ. శ్రీరామ్ బుక్ స్టాల్ రోడ్ ఏదైతే ఉందో సీఎం అష్యూరెన్స్ కింద ఆ పని కేటాయించడం జరిగింది. కానీ అప్పటి ప్రభుత్వం ఏదైతే టిఆర్ఎస్ మన మేయర్ గారు ఎవరైతే ఉన్నారో దాన్ని ఆపించడం జరిగింది. అది కూడా మైండ్లో పెట్టుకొని ఇప్పుడు మన డివిజన్ ప్రజలు నాకు తోడుగా ఉండి నన్ను ప్రోత్సహిస్తూ ఈసారి మీరు వచ్చినాక ఆ పని కంప్లీట్ చేసుకుందాము అని నాకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. దానికి నేను చాలా కృతజ్ఞురాలిని. ధన రూపేణా కూడా ఎవరి దగ్గర నుంచి మేము ఆశించలేదు, ఎవరి దగ్గర నుంచి. మున్సిపల్ వర్కర్స్ ఇన్సూరెన్స్ కోసం కూడా కృషి చేయడం జరిగింది. మా కుటుంబ సభ్యుల సెంటిమెంట్ని కానీ ఆత్మగౌరవాన్ని కానీ ఎప్పుడూ అగౌరవపరచలేదు. మున్సిపల్లో మెయిన్గా వాటర్ సప్లై, స్ట్రీట్ లైట్స్, వీధుల పరిశుభ్రత, వీటి మీద మెయిన్గా ఫోకస్ చేస్తానని, మీ ఆశీర్వాదం మద్దతు ఎప్పుడు నాకు వెన్నంటే తోడుంటాయని ఆశిస్తున్నాను. Thank you. కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ ఏవి జరిగినా కూడా మేము ఎవ్వరి దగ్గర నుండి డబ్బులు ఆశించలేదు. ఏ విధమైన
పెద్దపల్లి జితేందర్, ఇంతకుముందు మాజీ కార్పొరేటర్. మా డివిజన్లో అనేక సమస్యలు ఉండే, దాని మీద ఎంతవరకు చేయగలనో అంతవరకు చేశాము ఈ 5 ఏళ్లలో. కరోనా టైంలో ప్రజల వెన్నంటుండి ఎట్లాంటి ఇబ్బంది రాకుండా ఉన్న వాళ్ళకు కూడా, వాళ్ళందరికీ కూడా ఇంటింటికి బియ్యం పంపిణీ చేశాము. అలాగే వ్యాక్సినేషన్ సజావుగా జరిగేటట్టు దాన్ని కూడా మేము చూసాము. ఎందుకంటే ఇక్కడనే మా దంగరవాడి స్కూల్లోనే దాన్ని పెట్టడం జరిగింది సెంటర్, కోవిడ్ సెంటర్. ఇట్లాంటి చాలా వరకు కూడా మేము ఫోకస్ చేసినాము. అలాగే పారిశుద్ధ్యం మీద మరియు స్ట్రీట్ లైట్లు మరియు రోడ్లు క్లీన్నెస్ గురించి కూడా ఎప్పటికప్పుడు మేము పట్టించుకున్నాం. నేను గతంలో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే, వాళ్ళు ఏదైనా ప్రాబ్లం చెప్పినప్పుడు వాళ్ళ ఇంటికి పోయి పరిష్కరించడం చేయడం జరిగింది. అలాగే మా మెయిన్గా శ్రీరామ్ బుక్ స్టాల్ రోడ్ ఈ 5 ఏళ్ల కాకపోవడానికి కారణం అప్పుడున్న బీఆర్ఎస్ పాలకవర్గం. వారు వాంటెడ్లీ ఆ సీఎం అసూరెన్స్ శాంక్షన్ అయినా కూడా వారు ఉద్దేశపూర్వకంగా వాళ్ళు ఆ రోడ్ ఆపేయడం జరిగింది. అయినా కూడా ఇవాళ ప్రజలందరూ కూడా వెన్ను తడుతూ ఆ రోడ్ కాకుండా కూడా ఇవాళ నువ్వు ఉండాలి, ఎందుకంటే నీలాంటి పర్సన్స్ ఇంత వచ్చేటోళ్ళు ఎట్లా వస్తారో మాకు తెలియదు, కానీ నువ్వు ఏది నా అందుబాటులో ఉండే, ఈసారి పోయినసారి కాకపోతే ఈసారి చేసుకుందామని చెప్పి కూడా మా అందరినీ కూడా వెన్నుటి తట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. వారందరికీ, ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో మీకు డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా చూపిస్తాం. ఎందుకంటే ఇక్కడ బీజేపీ ఇక్కడ ఫామ్ చేయబోతుంది. బీజేపీ మేయర్ ఖచ్చితంగా పీఠం ఎక్కబోతున్నారు. ఇది బీజేపీ సక్సెస్తోని మెయిన్గా మేము ఫోకస్ చేసేది మా డివిజన్ మరియు మెయిన్గా డంప్ యార్డ్ గురించి కూడా. మాకు డంప్ యార్డ్ అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లాంటి ఇబ్బంది లేదు. అయినా కూడా బీజేపీ తరఫు నుంచి డంప్ యార్డ్ గురించి మేము ఖచ్చితంగా ఫోకస్ చేస్తామని చెప్పి కూడా మేము చెప్పదలుచుకున్నాం.
Once a spy, always a spy.